Sagar కొద్దిగా అనుకోండమ్మా.
కలెక్టర్ గారి చేతుల మీదుగా పతాకావిష్కరణ.
బావా బావా అనుకుంటారే. నాకు అడ్డొచ్చేసారా?
కె వెట్రిసెల్వి గారిని ప్యారెడ్ పర్యవేక్షణకి అనుమతి కోరడానికి వచ్చారు.
महोदय, 77th गणतंत्र दिवस परेड पर 2 platoons of AR, 2 platoons of civil men and women, 1 platoon of home guard, 2 platoons of NCC boys and girls आपके निरीक्षण के लिए हाजिर है।
Madam D Kanakaraju and 6th contingent Andhra battalion NCC సెంటర్గా అని వారిని ఆహ్వానించారు. మన గౌరవ కలెక్టర్ గారితో పాటు జిల్లా superintendent of police Shri K Pratap Sivakishore గారు, వారి కూడా ఏఎస్పీ గారు, trainee IPS, parade commander KSP GSP Pavan Kumar గారి girls contingent 19th Andhra battalion NCC boys contingent and band party ఎంతో శోభాయమానంగా మన పోలీస్ అందరూ కూడా ఒక క్రమశిక్షణలో ఈ సారథ్యంలో ఈ బ్యాండ్ నడుస్తోంది. ఇప్పటికీ అనేక సంవత్సరాలుగా ఈ బ్యాండ్లో వారు ఎంతో సుప్రసిద్ధులు. రంగవల్లులతో తీర్చి D Narendra Kumar. Second AR contingent platoon commander TNS Prasad. Third civil policeman contingent Fourth contingent, civil policeman contingent, platoon commander Kumari S Valli Padma. Shri VS Narayana. Sixth contingent, 19th Andhra Battalion NCC girls contingent, Kumari D Vishnupriya. T Sudheer. Master Shri CH Wilson.
జరిగింది. ఖరీఫ్ 25లో 46,995 రైతుల నుండి 4,00,015 మెట్రిక్ టన్నులు ధాన్యం సేకరించి 24 గంటల లోపు 920 కోట్ల రూపాయలకు పైగా బ్యాంక్ ఖాతాలో జమ చేశాము. ఫామ్ మెకనైజేషన్లో భాగంగా 52 కిసాన్ డ్రోన్లను, 4 కోట్ల 8 లక్షల విలువైన యంత్ర పరికరాలను 915 రైతులకి 2 కోట్ల 89 లక్షల రూపాయలు రాయితీపై అందించాము. మరియు రబీ 25-26కి 43,704 మెట్రిక్ టన్నులు ఎరువులు అందుబాటులో ఉంచాము. ఉద్యాన శాఖ ద్వారా ఈ జిల్లాలో వివిధ ఉద్యాన పంటలను 3,24,000 ఎకరాల విస్తీర్ణంలో సాగు చేస్తున్నారు. ఆయిల్ పామ్ మరియు కోకో సాగులో ఏలూరు జిల్లా దేశంలోనే ప్రథమ స్థానంలో ఉన్నది. ఈ సంవత్సరం వివిధ పథకముల క్రింద సుమారు 15,953 హెక్టార్ల విస్తీర్ణంలో ఉద్యాన పంటలను అభివృద్ధి చేయడమైనది. డ్రిప్ ఇరిగేషన్ ద్వారా ఇప్పటి వరకు 8,500 హెక్టార్లకు 5,096 మంది రైతులకి 29 కోట్లు 47 లక్షల రూపాయలు ఖర్చు చేయడమైనది. PMFME పథకంలో 50 ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్లు స్థాపించాము. జిల్లాలో కోకో నాణ్యత ప్రమాణాలు పెంచడానికి 2,000 ప్రైమరీ ప్రాసెస్ యూనిట్లు మంజూరు చేయగా, వాటిలో 876 యూనిట్లు రైతులు స్థాపించుకున్నారు.